చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు నెటాఫిమ్ కంపెనీకి చెందిన డ్రిప్ పైప్ను ఏ విధంగా ఫిట్ చేస్తారో ఈ వీడియోలో చూపెడుతున్నాను. ఇది శాండ్ అంటే ఇసుకను ఫిల్టర్ చేసేది. చూడండి, ఇది భూమి పైన పెట్టుకోవాలి. దీనికి 3 ఇంచుల ఎల్బో పెట్టాలి. దాని తర్వాత ఇక్కడ మరొక సెటప్ ఉంటుంది, వాటర్ ఫ్లో ఏ విధంగా జరుగుతున్నది అనేది. మళ్ళీ దీనికి వెంచర్ అనేది ఉంటుంది, మరొక ఫిల్టర్ అనేది ఉంటుంది. ఈ వెంచర్ వచ్చేసి ఫెర్టిలైజర్ మందులు సరఫరా చేస్తుంది పంటకు. మనం ఏ పంట వేసినా దానికి ఈ వెంచర్ ద్వారా ఒక డ్రమ్ము పెట్టుకొని డ్రమ్ములోనికి నీళ్ళు తీసుకోవచ్చు. మళ్ళీ నీళ్ళలో మందు కలుపుకొని దాన్ని పంటకు ఇవ్వచ్చు. ఇది ఆ విధంగా పనిచేస్తుంది మిత్రులారా, ఈ వెంచర్ అన్నది. తర్వాత ఇక్కడ మరొక ఫిల్టర్ ఉంటుంది. ఈ ఫిల్టర్ ద్వారా కూడా ఏదైనా చిన్న చిన్న అన్ని పార్టికల్స్ అన్నీ ఫిల్టర్ అయ్యి దాని తర్వాత ఇక్కడ మనకు మెయిన్ లైన్ అడే పైప్ లైన్ ఉంది. దాని పక్కన దో ఇంచ్ లైన్ అనేది వేయడం జరిగింది. ఈ దో ఇంచ్ లైన్కు మనము డ్రిప్ పైపులు అనేవి ఫిట్ చేయడం జరిగింది. ఒక్కొక్క డ్రిప్ పైపుకి వచ్చేసి 2 ఫీట్లు గ్యాప్లా ఫిట్ చేయడం జరిగింది. మెయిన్ లైన్ ఏమో అడే లైన్, దాని పక్కన ఉన్న లైన్ ఏమో దో లైన్. ఈ దో లైన్కు మనము డ్రిప్ పైపులు అనేది ఫిట్ చేయడం జరిగింది. ఈ మెయిన్ లైన్ వచ్చేసి అడే లైన్. ఈ అడే లైన్ నుంచి మళ్ళీ మనం సబ్ లైన్ దో పైపులకు ఈ గేట్ వాల్స్ ద్వారా వాటర్ను ఇచ్చుకోవచ్చు. ఈ గేట్ వాళ్ళు ఆన్ ఆఫ్ చేసుకుంటా మనకు ఎంత అయితే అవసరం ఉంటుందో అంతే నీటిని ఇవ్వచ్చు. ఈ విధంగా గేట్ వాళ్ళు ఒక 30-40 పైపుల మధ్య పెట్టుకోవచ్చు, లేదంటే 20 పైపులకు కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ గేట్ వాళ్ళ ద్వారా ఆ కేవలం 20 పైపులు పారాలంటే ఆ 20 పైపులు మాత్రమే పారుతాయి. మీరు 30 పైపులకు పెట్టుకుంటే 30 పైపులు మాత్రమే పారుతాయి. 40 పైపులకు పెట్టుకుంటే 40 పైపులు మాత్రమే పారుతాయి రైతు మిత్రులారా. ఈ విధంగా మనము మనకి ఎక్కడ వరకు గేటు వల్ల అవసరమో అక్కడ వరకు మాత్రమే ఇది అడే లైన్ అనేది వేసుకోవాలి. ఈ దో లైన్ వచ్చేసి మన భూమి ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు ఈ దో పైప్ లైన్ అనేసుకొని దానికి మనము ఈ విధంగా ఎండులో ఎండ్ క్యాప్స్ ఈ విధంగా పెట్టుకోవాలా. ఎప్పుడైనా ఒకవేళ దాంట్లో మట్టి కానీ లేదంటే మన డస్ట్ కింద పైపులలో ఉంటే వాటిని లూజ్ చేయడం ద్వారా ఆ డస్ట్ కానీ ఇసుక కానీ ఇంకా ఏమన్నా ఉన్నా కూడా పార్టికల్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. 2 ఫిల్టర్లు ఉన్నాయి కాబట్టి దాదాపు ఇసుక అనేది రాదు.
ఏమైనా చిన్న చిన్న వచ్చినా కూడా తుక్కు అవన్నీ కూడా ఈ బయట వీటి ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ రైతు డైరీ ఉంది చూడండి. నెటాఫిన్ డ్రిప్ ఇరిగేషన్ అని రాయబడి ఉంది. ఏ ఏ పంటకు ఏ విధంగా నీటిని ఇవ్వాలి, ఎంత ఫెర్టిలైజర్ ఇవ్వాలి అనేది ఈ రైతు డైరీ బుక్లో ఉన్నది. నెటాఫిన్ కంపెనీ ఇది. ఇక్కడ టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇవ్వబడి ఉంది రైతు మిత్రులారా చూడండి. ఇందులో మన డ్రిప్కు సంబంధించిన వివరాలన్నీ. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.